So Jain friends, welcome to my channel. So ఈరోజు లేటెస్ట్ టాపిక్ వచ్చేసి ఏంటంటే మనకు లేటెస్ట్ రిక్రూట్మెంట్ అనేది ఫుల్ డీటెయిల్గా పీడిఎఫ్ రూపంలో రావడం జరిగింది. ఆల్రెడీ RRB Group D 11-1 post సంబంధించి నోటిఫికేషన్ రాబోతుందని చెప్పేసి అందరికీ తెలిసిందే. జనవరి 23 నుంచి మనకు ఆన్లైన్ అప్లికేషన్ జరగబోతుంది. దానికి సంబంధించి మనకు ఫుల్ డీటెయిల్గా వీడియో చేయడం జరిగిందని జరుగుతుందండి. సో చాలామంది అడగడం జరిగింది, అన్న ఒకసారి నోటిఫికేషన్ ఫుల్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయని చెప్పేసి. సో వాళ్ళందరి కోసము నేను వీడియో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, టోటల్ నోటిఫికేషన్. ఇంకోటి ఏంటంటే ఫుల్ డీటెయిల్గా పీడిఎఫ్ అనేది రావడం జరిగిందండి. ఇంతకుముందు మన షార్ట్ నోటీస్ రూపంలో మనకు RRB Group D railway recruitment సంబంధించింది మనకు అప్డేట్ రావడం జరిగింది. ఇప్పుడు ఫుల్ డీటెయిల్గా రావడం జరిగింది కాబట్టి ఒకసారి చూద్దామండి అసలు ఏమేమి ఇచ్చారు దీంట్లో. So Government of India Ministry of Railways Railway Recruitment Board అండి, డీటెయిల్ సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ అండి. సో మనకు recruitment of various post in level 1 7th CPC pay matrix సంబంధించి ఇవ్వడం జరిగింది. దీంట్లో రకరకాల టైప్ ఆఫ్ పోస్టులు ఉంటాయండి. ఇది మనకు లెవెల్ 1 పోస్ట్ సంబంధించిందండి. ఇందులో ఇంకోటి ఏమి ఇచ్చారంటే ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించింది, ఎప్పుడు ఆన్లైన్ ఉండబోతుంది, ఎప్పుడు కంప్లీట్ అయిపోతుంది అని చెప్పేసి డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. చూద్దాం ఒకసారి. Date of indication notice 28/12/2024లో మనకు ఈ నోటీస్ అనేది రిలీజ్ అవడం జరిగింది. ఏది రిక్రూట్మెంట్ సంబంధించింది. డేట్ ఆఫ్ పబ్లికేషన్ 22/1/2025లో పబ్లిక్ అయింది. సో ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అయిపోతుంది రిజిస్ట్రేషన్ అంటే 23/1/2025లో మనకు 23 జనవరిలో స్టార్ట్ అయిపోతుంది. మళ్ళీ క్లోజింగ్ డేట్ వచ్చేసి ఏంటంటే 22/2 అండి. అంటే 22/2 అంటే ఫిబ్రవరి 22వ తారీఖు మనకు లాస్ట్ అండి. అంటే జనవరి 23 నుంచి ఫిబ్రవరి 22వ తారీఖు అంటే చాలా మంచి అవకాశం అండి. సో హెవీ వేకెన్సీస్ అంటే 32,000 ఎబో వేకెన్సీస్ ఇవ్వడం జరిగిందండి. సో పెరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే ప్రీవియస్ వీడియోలో మనం చెప్పడం జరిగింది. సో RRB Group D సంబంధించి 52,000 వరకు వేకెన్సీస్ రావడం జరుగుతుందని, సో పెరిగినాయి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో చెప్పలేమండి. సో మీ అదృష్టం బాగుంటే దీని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా పెంచే ఛాన్సెస్ ఏమైనా కూడా ఉంటే ఛాన్సెస్ కూడా ఉంటాయండి రిక్రూట్మెంట్ ప్రాసెస్లో కూడా. ఓకేనా. సో మనకు ఇంకా క్లోజింగ్ డేట్, మాడిఫికేషన్ డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. క్లియర్ కట్గా దీంట్లో మనకు ఆ అప్లికేషన్ కరెక్షన్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. 25/2/2025 to 6/3/2025. Application 23/2లో complete అయిపోతుంది. విత్ ఇన్ 2 days తర్వాత మనం ఏమైనా అప్లికేషన్ కరెక్షన్ చేసుకోవాలనుకుంటే కూడా ఛాన్స్ ఇవ్వడం జరిగిందండి. ఇంకోటి మనకు పే మ్యాట్రిక్స్ 7th CPC సంబంధించి పే లెవెల్ అండి. సో మనకు పే మ్యాట్రిక్స్ ఇంకోటి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం various post level 1 post seat 7th CPC pay matrix. ఇంకోటి టోటల్ శాలరీ వచ్చేసి బేసిక్ వచ్చేసి 18,000 అంటే దీంతో పాటు ఎక్స్ట్రా అలవెన్స్ ఉంటాయి యాజ్ పర్ అనెక్సరీ మెడికల్ స్టాండర్డ్ అని చెప్పేసి. సో ఏజ్ లిమిట్ వచ్చేసి చూడండి 1/1/2025 వరకు మనకు 18 to 36 years complete అయి ఉండాలండి. ఉంటే 18 years above ఉండాలి, 36 ఎబో ఇయర్స్ వరకు అండి. 36 ఇయర్ కంటే ఎబో ఉంటే వాళ్ళు ఎలిజిబిలిటీ కారంటే 18 నుంచి 36 ఇయర్స్ వరకే అది 1/1/2025 వరకే కౌంట్ చేయడం జరుగుతుంది. ఓకేనా. టోటల్ వేకెన్సీస్ వచ్చేసి 32,438 అండి. సో పెరిగే ఛాన్స్ కూడా ఉండే అవకాశం కూడా ఉంటుందండి. ఓకేనా. నెక్స్ట్ ఇంకా మనకు సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే, నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే first important instructions examination process అండి. చూడండి ఒకసారి important instruction examination process. So ఇందులో విషయానికి వస్తే మనకు స్టేజ్ 1 వచ్చేసి ఎగ్జామ్ అండి, దాని తర్వాత ఫిజికల్ అండి, పీఈటీ అండి, దాని తర్వాత షార్ట్ లిస్ట్ అయిపోయిన తర్వాత ఎవరైతే ఎగ్జామ్లో క్వాలిఫై అయి ఉన్నారో వాళ్ళను ఫిజికల్ పిలుస్తారండి. ఫిజికల్ అయిపోయిన తర్వాత ఏదైతే ఫైనల్ మెరిట్ లిస్ట్ వెళ్తారండి, వాళ్లకు మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ జరిగే అవకాశం ఉందండి. ఎగ్జామ్లో కూడా మనకు నెగిటివ్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. క్లియర్ కట్గా 1/3 నెగిటివ్ మార్క్స్ తోటి ఎగ్జామ్ ఉండబోతుందని చెప్పేసి ఇవ్వడం జరిగిందండి. సో ఏజ్ లిమిట్ గురించి ఇవ్వడం జరిగింది. 11-1 పోస్ట్ అండి. 18 to 33 years వరకు యాక్చువల్గా ఏజ్ లిమిట్ ఉండాలి. కానీ కోవిడ్-19 వల్ల మనకు 3 ఇయర్స్ అని పొడిగించడం జరిగిందండి. ఇది 18 to 36 వరకు అవ్వడం జరిగిందండి. ఇది చాలా మంచి అవకాశం అండి, అందరికీ ఉపయోగపడే అవకాశం అండి. ఓకేనా. నెక్స్ట్ ఇంకోటి మనకి ఏజ్ లిమిట్లో ఎంత ఏజ్ రిలాక్సేషన్ అని చెప్పేసి కూడా క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. చూడండి, ఓబీసీ వాళ్ళకు 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 years, so ex service man వాళ్ళకు 3 years, 6 years, 8 years అని చెప్పేసి డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఇంకోటి మనకు ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది ఏంటంటే ఏజ్ లిమిట్ సంబంధించింది మనకు సో డేట్ కూడా ఇవ్వడం జరిగింది. క్రూషియల్ డేట్ అని ఈ డేట్ నుంచి ఈ డేట్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవాలి, ఈ ఇయర్లో జన్మించిన వాళ్ళే. చూడండి ఒకసారి, ఒక ఏజ్ గ్రూప్ వచ్చేసి 18 to 36 years, UR and EWS వాళ్ళు 2/1/1989 నుంచి ఎబో పుట్టిన వాళ్ళు. మళ్ళీ నెక్స్ట్ ఓబీసీ నాన్ క్రిమినల్ వాళ్ళు 2/1/1986 అండి. SC ST 2/1/1984. Next all category వాళ్ళు 2007 వరకు 1/1/2007 వరకు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇదండి మనకు ఏజ్ లిమిట్ సంబంధించింది. సో ఎగ్జామినేషన్ ఫీజు విషయానికి వస్తే మనకు ఇక్కడ చూడండి, కేటగిరీ వైజ్ మనకి ఎగ్జామినేషన్ ఫీజు కానీ గురించి అని క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 250 అండి. సో ఓబీసీ అన్రిజర్వ్డ్ వాళ్ళకైతే 500 రూపీస్ ఇవ్వడం జరిగింది. సో ఇందులో మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది ఏంటంటే out of this fees 500 amount of 400 will refunded అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఏదైతే ఎగ్జామ్ రాస్తానో అప్పుడు 100 రూపీస్ ఛార్జ్ తీసుకుంటారు, దాని తర్వాత 400 రూపీస్ రిఫండ్ చేయడం జరుగుతుంది మనకి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అని చెప్పేసి. అందుకే నేను ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. డాక్యుమెంట్ సంబంధించి దాంట్లో ఏం చెప్పానంటే అందులో bank account detail online application చేసేటప్పుడు bank account detail compulsory add చేయాలని చెప్పేసి. ఓకేనా. ఇంకోటి జరిగింది, సో ఈ హెల్ప్ డెస్క్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు కానీ 24 అవర్స్ ఈమెయిల్ రూపంలో కానీ మొబైల్ నెంబర్ రూపంలో కానీ అప్లికేషన్ చేసేటప్పుడు హెల్ప్ డెస్క్ అని చెప్పేసి transaction issued related so payment చేసేటప్పుడు కానీ ఏమైనా ప్రాబ్లం వచ్చినా మ్యాక్సిమంగా చాలామందికి లాస్ట్ పేమెంట్ చేసేటప్పుడే ప్రాబ్లం వస్తుంటుంది కాబట్టి సో పేమెంట్ చేసేటప్పుడు కూడా ప్రాబ్లం వస్తే మనకు హెల్ప్ డెస్క్ నెంబర్కు కాంటాక్ట్ చేయని చెప్పేసి ఇవ్వడం జరిగిందండి. ఇంకోటి ఇందులో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సంబంధించిన first exam computer based test అంటే సెలక్షన్ ప్రాసెస్ చూడండి, రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఫస్ట్ ఎగ్జామ్ ఉంటాయి, దాని తర్వాత ఫిజికల్ ఉంటాయి, దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, దాని తర్వాత డిఎంఈ ఉంటుంది. కాబట్టి సో ఫస్ట్ ఎగ్జామ్లో మనకు కావాల్సిన సిలబస్ ఏంటి కూడా క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. ఎంత పర్సెంట్ మార్క్స్ రావాలి, ఎంత మనకు టైమింగ్ ఉంటుంది, ఎన్ని మార్క్స్ తోటి ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి సబ్జెక్ట్ కూడా క్లారిటీగా ఇవ్వడం జరిగింది. చూడండి ఒకసారి, exam duration in 90 minutes అంటే 90 నిమిషాలు మనకు ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ జనరల్ సైన్స్ నుంచి 25 మార్క్స్, మ్యాథమెటిక్స్ నుంచి 25, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సంబంధించి 30 అండి. సో మళ్ళీ next general awareness and current affairs 20 అండి. టోటల్ 100 మార్క్స్ క్వశ్చన్ పేపర్ ఉంటుంది. సో 100 మార్క్స్కు మనకు 1/3 నెగిటివ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది ఏంటంటే, సో మనకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 30% క్వాలిఫై పర్సంటేజ్ అండి. సో ఓబీసీ వాళ్ళకు కూడా 30% ఇవ్వడం జరిగింది. ఓబీసీ నాన్ క్రిమినల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 40%, అన్రిజర్వ్డ్ వాళ్ళకు 40% అండి. సో ఇది క్వాలిఫై మాత్రమే అండి. ఇంత మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతారు కానీ జాబ్ రాదండి. ఓకేనా? సో మీకు జాబ్ రావాలంటే సో టార్గెట్ ఒకటే పెట్టుకోండి, 100కు మనకు 80+ వచ్చేలా. ఎందుకంటే చాలామంది కాంపిటీషన్ ఉంటారండి, ఆల్ ఇండియా లెవెల్ వేకెన్సీస్ కాబట్టి, సో ఆల్ ఇండియా నోటిఫికేషన్ కాబట్టి, సో అందరూ ఆల్ ఇండియా లెవెల్లో దీన్ని కాంపిటీషన్ హెవీగా ఉంటుంది కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మనకు 100కు మార్క్స్ క్వశ్చన్ పేపర్కు 80 వచ్చేలా చూసుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే తర్వాత ఇబ్బంది పాలవుతారు. సో మనకు అనుకుంటాం కదా క్వాలిఫై అయితే వస్తారని చెప్పేసి రాదండి. ఓకేనా? నెక్స్ట్ ఛానల్ కూడా మనకు ఇక్కడ సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది. క్లియర్ కట్గా ఒకసారి సిలబస్ను ఒక పెన్ పేపర్తో రాసుకొని ఇందులో ఉన్న సిలబస్ పైన మెయిన్గా ఫోకస్ పెట్టి ప్రిపరేషన్ చేయండి, ఎందుకంటే ఇందులో నుంచి అడుగుతారు కాబట్టి. ఓకేనా? నెక్స్ట్ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ విషయానికి వస్తే, ఫిజికల్ విషయానికి వస్తే మేల్ క్యాండిడేట్స్ వాళ్ళకైతే should able to lift carry 35 kgs of weight for a distance 100 meter running అండి. 35 kg weight తోటి మనం 100 మీటర్ రన్నింగ్ చేయాలి. టైమింగ్ వచ్చి 2 minutes one chance without putting the weight and down అండి. 2 మినిట్స్ ఛాన్స్ ఉంటుంది, వెయిట్ను డౌన్ పెట్టకూడదు, అంటే డౌన్ కిందికి పెట్టకుండా 2 మినిట్స్లో 100 మీటర్ మనము 35 kgs weight తోటి వెళ్ళాలండి. Next should be able to run for 1000 meter 4 minutes 15 seconds అండి. అంటే 1 కిలోమీటర్ రన్నింగ్ 4 నిమిషాల 15 సెకండ్లో మనకు రన్నింగ్ చేయ ఉంటుందండి. సో నెక్స్ట్ ఫీమేల్ క్యాండిడేట్స్ వాళ్ళకైతే should be able to 20 kgs weight అండి. 100 మీటర్ 2 మినిట్స్లో వాకింగ్ చేయి, నువ్వు రన్నింగ్ చేయి, నీ ఇష్టం, కానీ 2 మినిట్స్లో చేరుకోవాలండి. ఓకేనా? Next should able to run 1000 meter 5 minutes 40 seconds. అంటే అందరికీ అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా 1 కిలోమీటర్ రన్నింగే, కాకపోతే మనకేమి ఇచ్చారంటే టైమింగ్ అబ్బాయిలకైతే 4 మినిట్స్ 15 సెకండ్స్, అమ్మాయిలకైతే 5 మినిట్స్ 40 సెకండ్స్ ఇవ్వడం జరిగింది. ఇదంటే ఫిజికల్ సంబంధించింది. సో ఫిజికల్ అయిపోయిన తర్వాత మనము చేయాల్సింది ఏంటంటే డైరెక్ట్ మెరిట్ లిస్ట్ వస్తుంది. మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత మనకు డైరెక్ట్ ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత డైరెక్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ మెడికల్ ఉండడం జరుగుతుంది. ఇందులో ఒకటి ఇవ్వడం జరిగింది, ప్రెగ్నెన్సీ లేడీస్ వాళ్ళకు కూడా మనకు క్లారిటీగా ఇవ్వడం జరిగింది. దయచేసి చూడండి ఒకసారి, వాళ్ళకు కూడా ఎక్సెప్షన్ ఉంటారండి, యాక్సెప్ట్ చేస్తారండి ప్రెగ్నెన్సీ లేడీస్ వాళ్ళకు. ఓకేనా? నెక్స్ట్ ట్రాన్స్జెండర్ వాళ్ళకు కూడా అప్లికేషన్ పెట్టుకునే అవకాశం కూడా ఇవ్వడం జరిగిందండి. సో క్లియర్ కట్గా relaxed PET physical efficient test standard equal to the PET standard for female candidates will be applicable for transgender candidates అని చెప్పేసి రిలాక్స్డ్ పీఈటీ అని చెప్పేసి ఇవ్వడం జరిగిందండి ట్రాన్స్జెండర్స్ వాళ్ళకు కూడా. సో డాక్యుమెంట్స్ కూడా ఏమేమి తీసుకెళ్ళారు కూడా క్లారిటీకి ఇవ్వడం జరిగింది, నార్మలైజేషన్ ఆఫ్ మార్క్స్ అని చెప్పేసి. సో ఇందులో ఇంకా క్లారిటీగా ఇవ్వడం జరిగింది ఏంటంటే ఎట్లా అప్లై చేయాలి, ఏ విధంగా చేయాలని చెప్పి క్లారిటీ కింద ఇవ్వడం జరిగింది. సో మనకు కావాల్సిన మెయిన్ మెయిన్ పాయింట్స్ ఇవే కాబట్టి సో ఇవి చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఈ నోటిఫికేషన్ చాలా మంచి అవకాశం అనుకోవచ్చండి. ఇందులో వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు హై డిపార్ట్మెంట్ ఎగ్జామ్ జరుగుతూ ఉంటుంది. సో అందులో వెళ్ళిన తర్వాత మళ్ళీ హైయర్ పోస్ట్ కోసం అప్లికేషన్ పెట్టుకుంటా ఎగ్జామ్ రాస్తూ ముందుకు వెళ్ళొచ్చండి. ఓకేనా? సో అందరూ ఈ అప్లికేషన్ పెట్టుకోండి, మీ అందరికీ ఉపయోగపడుతుంది. ఇంకేమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు అందుబాటులో ఉంటాను. ఓకేనా? జై హింద్.